Hello all. చాలా మందిమి ఇప్పుడు పిల్లల హాలిడేస్ కదండీ! వెకేషన్‌కి వెళ్తూ ఉంటాము. సో, వర్కౌట్ జర్నీకి మధ్యలో 10-15 డేస్ గ్యాప్ అయితే వెరీ వెరీ కామన్ అండి ప్రతి ఒక్కళ్ళకి. సో, ఎప్పుడైతే మనం వర్కౌట్స్ ఆపేస్తున్నాం, 10-15 డేస్ వెకేషన్‌కెళ్ళిపోతామో వెయిట్ అనేది పుట్ ఆన్ అవుతుంది. అవునా? కాదా? సో, మీరేమనుకుంటారు, 10, 15 days years and years చేస్తూ ఉన్నాం. మంత్స్ అండ్ మంత్స్ నుండి చేస్తున్నాం. ఒక్క 15 డేస్ చేయకపోతే వెయిట్ పెరిగిపోయింది ఛ! అని అనుకుంటారు కదా! Actually that is not a fat deposit. మీరు ఒక సపోజ్ 3 కేజెస్ పెరిగారే అనుకోండి. అందుట్లో 3 కేజెస్ ఫ్యాట్ డిపాజిట్ కాదండి. ఎందుకంటే ఫ్యాట్ డిపాజిట్ అనేది very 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 slow process. కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా డిపాజిట్ అవుతూ ఉంటుంది. మరి పెరిగిన వెయిట్ ఏంటి అంటారా? అది మన బాడీలో నీరు చేరడం అంటాం చూడండి. అలా వాటర్ రిటెన్షన్ అది. ఎప్పుడైతే మనం వెకేషన్ మూడ్‌లో ఉంటామో జంక్ ఫుడ్స్ తింటాము. లేదంటే బయటికెళ్ళి ఫుడ్ చేంజ్ అవుతూ ఉంటుంది. డైట్ మీద కంట్రోల్ చెయ్యము. సో, ఆటోమేటిక్‌గా సోడియం లెవెల్స్ అనేవి ఎక్కువగా ఇంటేక్.